హాయ్, నమస్తే రైతు మిత్రులు అందరికీ నమస్తే. నేను మళ్ళొచ్చిన మీ బాలాజీ. మీరు చూస్తున్నది BALAJI VILLAGE AGRICULTURE YouTube channel. స్వాగతం, అందరికీ స్వాగతం. విషయం ఏంటంటే ఈరోజు మనకు వర్షం అయితే కొంచెం తగ్గుముఖం పట్టినట్టు అనిపిస్తుంది. నిన్న మళ్ళీ అది పోయిన వీడియోలో చూశారు కదా, జిబ జిబ ఉండే పైరు. ఇప్పుడైతే కొంచెం మొక్కలు కొంచెం కొంచెం మెరుగు వస్తున్నాయి. ఈరోజు అయితే ఇగో ఎండ కూడా కొంచెం వెళ్ళింది చూడండి ఒకసారి, చూశారు కదా. అయితే విషయం ఏంటంటే మనకు తోట పెట్టుడు కొంచెం లేట్ అయింది, కానీ లేట్ ఏం కాలేదు, టైం ఉంది. కానీ మనకు నార్లు మనం ముందస్తు పోసుకున్నాం కాబట్టి మనకు నార్లు పెరిగిపోయింది కొంచెం. అయితే విషయం ఏంటంటే ఏం కాదు, కానీ ఇప్పుడు ఒక 2 డేస్ టైం ఇస్తే 2-3 డేస్ వాన రాకుండా ఉంటే ఇంకా వర్షాలు ఉన్నాయని చెప్తూనే ఉన్నారు హెచ్చరిక. కానీ అది భగవంతుని లీల, మనం ఏం చేయలేం. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే 2 డేస్లో రేపు కాక ఎల్లుండి అయితే మనకు ట్రాక్టర్ దుక్కి దున్నుకోవచ్చు, నాగలతోనే దున్నుకోవచ్చు, దేనితోనైనా మనకు నడిచే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు భయపడవద్దు రైతులు. వెనుకకైనా కూడా చాలా బాగా వస్తుంది మనకు తోట. కాబట్టి ఆలోచించి మంచి దుక్కి అయినాకనే మంచిగా పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా మీ బాలాజీ. ఎందుకంటే పైరు చాలా మంచిగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనం కొంచెం వెనకకేస్తేనే మంచిది. మంచిగా దుక్కి దున్నుకొని మంచిగా సాలు తోలుకొని అచ్చు తోలుకొని దున్నవలసిందిగా కోరుకుంటున్నాను. నేనైతే ఎడ్లు ఇప్పడానికి పోతున్నాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ దూడలైతే ఎవరియో చూడండి. రైతు సాటి రైతుకు మోసం చేసే ప్రయత్నం ఇది. అంటే కట్టుకోవాలి ఎవరైనా మన దూడలన్నా ఆవులున్నా సాటి రైతు మొక్కలు ఇగో ఇట్లా తొక్కుతున్నాయి చూడండి ఒకసారి. ఇలా మనకు మన పైరైనా ఎవరి పైరైనా మన రైతు పరంగా ఉంటుంది కాబట్టి ఇట్లా దూడలు ఇది వదిలిపెట్టకండి ఎవరైనా రైతు మిత్రులు, రైతులు బాధ అర్థం చేసుకునేటోళ్ళు ఎవరైనా మన ఎడ్లు మనం మేపుకొని కట్టుకోవాలి. చూడండి ఒకసారి, ఇది వదిలిపెట్టిండి ఈ రైతు ఎవరో. మా ఎడ్లు అయితే ఇగో ఈడ ఉన్నాయి చూడండి ఒకసారి, మేస్తుంది. నేనైతే కట్టేసి నేను మహబాద్ పోయి వచ్చిన. మాది మహబాద్ డిస్టిక్, మండలం మహబాద్, గ్రామం జమల్లపల్లి. దా హే రాముడు దా దా. చూశారు కదా మా ఎడ్లు అయితే. నేను పొద్దున కట్టేసిపోయినా. ఇప్పుడు యూరియా బత్తాలకు లైన్లో, యూరియా బత్తాలకైతే అసలు గోస అవుతుంది రైతులకు. ఏ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. కేంద్ర ప్రభుత్వం తప్పో రాష్ట్ర ప్రభుత్వం తప్పో ఒకళ్ళ పేరు మీద ఒకళ్ళు చెప్తున్నారు. మనకు దాని గురించి పూర్తి వివరాలు తెలియదు. మనకు అయితే ఎక్కువ అయితే తెలిసింది మాత్రం కేంద్ర ప్రభుత్వం మాత్రం దానికి సబ్సిడీ భరిస్తుందని తెలుసు. కాబట్టి కేంద్ర ప్రభుత్వమే వెనక అడుగు వేసినట్టు నాకైతే తెలుసు. అంతేకాని నాకు ఎక్కువ లోతుగా అయితే దాని గురించి అధ్యయనం చేయలే. అది అంతే, అది ఎవరికి ఎవరి నుంచి ఏ చేతుల ఎన్ని చేతులు మారి వస్తుందో కూడా మనకు తెలియదు పూర్తిగా. యూరియా మాత్రం ఫ్రీగా లేదు, అసలు ఒక కట్ట కూడా దొరికే పరిస్థితి లేదు. చూడండి ఒకసారి.
చూశారు కదా రైతు మిత్రులు, అలా వేసుకొని తోటకైతే తొందర ఏం లేదు. నేనైతే ఎడ్లు ఇప్పడానికి వచ్చిన, నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఓ, దా. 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 ఏ. అది అవి నీళ్ళ మీద ఉన్నాయి. నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. దా, దా, దా. చూశారు కదా, మనకు తోట ఇగో ఇంత ఇబ్బంది ఉంటుంది మన రైతులకు. ఎడ్లు చూసుకోవాలి, ఇటు అప్పు తేవాలి, పిల్లల్ని చదివించుకోవాలి, మళ్ళీ ఒకటి ప్లస్ ఈ తోటకు పెట్టుబడి పెట్టాలంటే రైతుకు అసలు ప్రాణం పోయే అంత ఉన్నది. కాబట్టి రైతు బాధ సాటి రైతుకు తెలుసు. వేరేటోళ్ళకి ఏమవుతుంది, రోజువారీ కూలికి కూడా అర్థం కాదు. ఎందుకంటే పొద్దున పోయి సాయంత్రం వరకు వాళ్ళు రిజల్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రోజు మనం పనికి వెళ్ళినాం, తాపి పని అయినా, మేస్త్రి పని అయినా, ఇంకా వేరే పని, ఈ కూలీ పని అయినా, సాయంత్రం వరకు నీకు ఇగో ఇంతరా బై అనేది ఉంటుంది, మనకు ఉండదు. నేను బుట్టి తీసుకోవడానికి వెళ్ళిన, బూట్లు వేసుకుంటేనే మన ఎడ్లు చక్కగా పోతాయి, లేకుంటే వంకర వంకర పోతాయి. రైతు మిత్రులు చూస్తున్నారు కదా, రైతు బాధ ఇలా ఉంటుందని చూపెడుతున్నా. ఇంత బాధ. ఒకటైతే ఇప్పేసిన, దా రాముడు దా, మళ్ళీ ఇంకో ఎద్దు కాడ పోతున్నా నేనైతే. అయితే విషయం ఏంటంటే, తోటకి ఎప్పటికప్పుడు మనం మందు కొట్టేటప్పుడు నేను ఎప్పటికప్పుడు వీడియోలు పెడతాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చుతుంది, ఫాలో అవ్వండి. మీరు రైతులకు ఎప్పుడైనా రైతులు మంచి కోరి చెప్తాయి నేను ఎప్పుడైనా. కాబట్టి రైతులు అంటే నాకు ప్రాణం. ఎందుకంటే వాళ్ళ ఇబ్బంది, వాళ్ళ పిల్లల చదువులు, ఎందుకంటే నాకు కూడా ఎట్లా ఇబ్బంది ఉన్నదో అందరికీ అదే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇంకా మామూలు రైతు అయితే భూములు అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. కాబట్టి రైతుల బాధ రైతులకు తెలుస్తుంది. కాబట్టి కొంచెం నా శాయశక్తి వరకు నాకు తోచింది నేను చెప్తా ఉంటాను. వినేటోళ్ళు వినండి, లేకపోతే లేదు. కానీ విషయం ఏంటంటే కొంచెం నాకు తోచింది నేను చెప్తాను అన్నట్టు. కొంచెమైనా నా మాటలు వింటే కొంచెమైనా రైతుకు ఆసరా అవుతుందనే బాధతోని నేను చెప్తుంటాను. చూడండి. దా బుట్టి, ఇంకో ఎద్దుకు బుట్టి దొరుకుతలేదు, అందుకని దేవులాడిన ఇంతసేపు. దా రాముడు దా, హే దా, దా, ఏ దా రాముడు, ఏ. మా ఎడ్లు అయితే ఆ ఎద్దుతోని, ఇగో ఈ ఎద్దుతోని వెనకొచ్చే ఎద్దు, ఇగో ఈ ఎద్దు బాగా భయపడుతుంది కాబట్టి నా మట వేసుకుంటూ వచ్చిన. హే, ఎందుకంటే మనకు లైవ్ లైవ్ అన్నట్టే ఉంటుంది వీడియో. మనకు ఎడిటింగ్ చేయరాదు, అంత స్టడీ కాదు, అంత కంటెంట్ కాదు మనది. ఏంటంటే మన రైతులు నిత్య జీవితంలో పచ్చ తోరణం అన్నట్టుగా ఉంటుంది వీడియోలు మనవి. అంటే అది కొంతమందికి నచ్చదు, కొంతమంది షాకింగ్గా తంబెలు బాగా పెట్టి అట్లా చూపిస్తే వీడియోస్ బాగా చూస్తారు. కానీ మనకు అట్లా చేయరాదు, అంత టైం కూడా ఉండదు. మనం నిత్య జీవితంలో ఎట్లా ఉంటామో సహజంగా అట్లనే చూపిస్తా అన్నట్టు. కొంతమంది రైతు బిడ్డలు కాకుండా కూడా రైతుల మీద వీడియో చేసి చాలామంది బాగుపడ్డోళ్ళు కూడా ఉన్నారు. నేను అట్లేం లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చూపించాలనిపిస్తుంది నాకైతే. చూడండి, మా ఎడ్లు తీసుకుపోతున్నా, నేను ఇంటికి పోతున్నా.
కానీ ఇంకొకటి, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది నా బాధ. ఓకే రైతు మిత్రులు, నేనైతే ఇంటికి పోతున్నా ఇప్పుడు. రైతులు బాగుండాలి, అందరు బాగుండాలి. జై జవాన్, జై కిసాన్. అందులో మనం ఉండాలి. ముఖ్యంగా రైతు బాగుంటేనే మనకు ఖానా పీనా సోనా అట్లా ఉంటుంది. లేకుంటే అసలు ఒక్క 2 ఇయర్స్ కాలం కాకపోతే అందరి షాపులు కానీ ఎవరైనా మూసుకోవాల్సిందే. ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చి మనకు ఫుడ్ ఇయ్యరు, మనం రైతులే అందిస్తాం. మన మీదనే అంత బిల్డప్స్ వాళ్ళకు. ప్రతి ఒక్క లీడర్స్కి, ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్లకి, ప్రతి ఒక్క లీడర్స్, ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్కి, ప్రతి ఒక్క మందుల కంపెనీ, ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ అందరికీ మన మీదనే అన్నట్టు బతుకు. మనం లేకుంటే వాళ్ళకు జీవనం లేదు. వింటున్నారా? వడ్డీ వ్యాపారులు, మంగలోడు, సాకులోళ్ళు, నాగలు చేసేవాళ్ళు, తాళ్ళు అమ్మేటోళ్ళు, కూలికి వచ్చేటోళ్ళు, కూరగాయలు తెంపుకోపోతారు. అన్నీ మన మీదనే ఎల్లదీస్తుంది. మనం లేనిది రాజ్యం లేదు. ఇంకొకటి, రైతు ఏడిచిన రాజ్యం ఏనాటికి బాగుపడదు అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి లీడర్లైనా, పొలిటికల్ అయినా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, ముఖ్యమంత్రి అయినా రైతును చూసుకుంటేనే అందరు బాగుంటారు. రైతుల దగ్గర డబ్బులు ఉంటే అందరి దగ్గర ఉన్నట్టే. Thank you, thank you. జై జవాన్, జై కిసాన్. Bye bye.